అనకాపల్లి మండలంలోని కొండలను పిండి చేస్తున్న క్వారీ యజమానులు. పుష్కలంగా ఆయా శాఖ అధికారుల అండదండలు, భారీ స్థాయిలో ముడుపులకు అలవాటు పడ్డ అధికారులు. రాత్రి సమయంలో అధిక సంఖ్యలో అక్రమ తరలింపు. ఈ కారణంగా పలువురు ప్రజలు ఆసుపత్రి పాలు. అనకాపల్లి ఏపీ లోకల్ టీవీ ప్రతినిధి. అనకాపల్లి మండలంలో అక్రమంగా కొండలను పిండి చేస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. గడిచిన ప్రభుత్వంలో ఎలా అయితే అక్రమ క్వారీలు నిర్వహించారో దానికి దీటుగా ఇప్పుడు కూడా కొంతమంది నాయకులు పార్టీలు అడ్డు పెట్టుకుని అక్రమ మైనింగ్ నిర్వహిస్తున్నారు. ఈ కారణంగా ప్రభుత్వానికి ఆదాయానికి అధికంగా గండి పడుతుంది. ఇక్కడ బోర్ బ్లాస్టింగ్లు జరుగుతున్న అటు విజిలెన్స్ అధికారులు గాని, మైనింగ్ శాఖ అధికారులు, స్థానిక పోలీసులు వీటిని అరికట్టడంలో విఫలమయ్యారని పలువురు ప్రజలు ఆరోపిస్తున్నారు. మైనింగ్ పర్మిషన్ నాలుగు హెక్టార్లు తీసుకుని పది హెక్టార్లలో కొండలను తవ్వేస్తున్న అధికారులు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు. రోజుకి అధిక లోడుతో వెయ్యి లారీలు రా మెటీరియల్ కొండరాయి తరలిస్తున్నారు. అంటే అవినీతి ఏ మేర సాగుతుందో అది చూసిన వారికి ఇట్టే అర్థమైపోతుంది. ఇక్కడ పిక్క ఆడిన క్రషర్ బుగ్గి ధూళిని పీల్చి స్థానిక ప్రజలు కిడ్నీ వ్యాధులతో ఆసుపత్రిలో చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా పట్టించుకునే నాదుడే లేడు. ఎక్కువగా మార్టూరు, బౌల్వాడ, దర్జీ కాలనీ, కొంచంగి, కొండ్రాం గ్రామ ప్రజలు అనేక రకాల శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్న ఇటు నాయకులకు గాను అధికారులకు ఇటు నాయకులకు గాని అధికారులకు గాని పట్టించుకోకపోవడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇప్పటికైనా ఆయా శాఖ అధికారులు, నాయకులు జరుగుతున్న అవినీతిపై దర్యాప్తు జరిపించి పలువురు ప్రజల ఆరోగ్యానికి బాసటగా నిలవాలని అధిక సంఖ్యలో ప్రజలు కోరుతున్నారు.